Tollywood star hero Allu Arjun Pushpa two premiere show టైంలో హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట జరిగిన సంగతి తెలిసిందే. ఈ ఘటనలో రేవతి అనే మహిళ చనిపోగా ఆమె కుమారుడు శ్రీతేజ్ మృత్యుతో పోరాడుతున్నారు. ఈ కేసులోనే బన్నీ అరెస్ట్ అయ్యి హైకోర్టు ఇచ్చిన బెయిల్పై బయటకొచ్చారు. మొత్తానికి తొక్కిసలాట ఘటన ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. రీసెంట్ గా తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy అసెంబ్లీలో చేసిన కామెంట్స్, అదే రోజు రాత్రి ప్రెస్ మీట్ పెట్టి allu arjun చెప్పిన విషయాలు, ఈ రెండు ఘటనల తర్వాత తప్పు ఎవరిదోనని అందరూ మాట్లాడుకుంటున్నారు. ఒక్కొక్కరు ఒక్కోలా రియాక్ట్ అవుతున్నారు. అదే టైంలో నటుడు rahul ramakrishna సెన్సేషనల్ ట్వీట్ చేశారు. జరిగిన ఘటనపై తనకు చాలా తప్పుడు సమాచారం అందిందని, అందుకే తను చేసిన కామెంట్స్ వెంటనే వెనక్కి తీసుకుంటున్నట్లుగా పోస్ట్ చేశారు. దీంతో ఆయన పోస్ట్ కాస్త వైరల్గా మారింది. దీంతో కమీడియన్ rahul ramakrishna పోస్ట్ చేసిన కారణం ఏంటోనని నెటిజన్లు తెగ డిస్కస్ చేసుకుంటున్నారు. అయితే rahul ramakrishna చివరిగా allu arjun arrest టైంలో కామెంట్స్ చేశారు. ఈ ఘటనలో ఒక్కరినే ఎలా బాధ్యుల్ని చేస్తారని ప్రశ్నించారు. allu arjun కు సపోర్ట్ చేశారు. ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేశారు. సినిమా థియేటర్లు పబ్లిక్ స్పేస్లు ఉంటాయని, అలాంటి ప్లేసెస్ కి సినీ స్టార్స్ అటెండ్ అయినప్పుడు పోలీసులే జాగ్రత్తగా ఉండాలని అన్నారు. ఊరేగింపులు, పండగలు, రాజకీయ ర్యాలీలు జరిగిన టైంలో కూడా ఇప్పటికే ఎంతో మంది మరణించారని, ఆ సంఘటనల టైంలో ఇంత స్పీడ్గా ఎందుకు రెస్పాండ్ అవ్వలేదని అడిగారు. అయితే ఇప్పుడు తన కామెంట్స్ ని వెనక్కి తీసుకుంటున్నానని rahul ramakrishna చెప్పగా అందరికీ అసలు విషయం అర్థమైపోతుంది. బన్నీ విషయంలో ఆయన యూటర్న్ తీసుకున్నట్లుగా క్లియర్గా కనబడుతుందని నెటిజన్లు కూడా కామెంట్స్ చేస్తున్నారు. అప్పుడు అలా అడిగిన ఆయన ఇప్పుడు ఇలా ట్వీట్ చేయడం ఏంటని షాకింగ్గా ఉందని అంటున్నారు. అసలేం జరుగుతుందో అర్థం కావట్లేదని నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. కొందరు ఆయనకు సపోర్టుగా, మరికొందరు యాంటీగా రెస్పాండ్ అవుతున్నారు.